అందరికీ నమస్కారం. Welcome to double seven media. కొందరు బతుకులు చాలా నీచంగా ఉంటాయి. వారు అలా బ్రతికేస్తూ ఉంటారు. ఒకరి మీద యావ ద్వేషంతో జీవనం సాగిస్తూ ఉంటారు. ఎంతసేపు మనకు ఏ నాయకుడైతే నచ్చడో అతను రాజకీయాలలో ఉండకూడదు, పూర్తిగా పతనమైపోవాలి. రాజకీయంగా ఆ నాయకుడు ఎదగకూడదు, నష్టపోవాలి. అసలు అతను ఏమైనా కావాలి కానీ రాష్ట్రంలో ఉండకూడదు. మాకు నచ్చిన నాయకుడు ఉండాలి, ఆ పార్టీనే అధికారంలో ఉండాలి, వారే ఎప్పుడూ పరిపాలించాలి. అది మంచి పరిపాలన కానీ లేదా ప్రజలకు నచ్చని పాలనైనా కానీ ఏదైనా వారికి నచ్చిన నాయకుడు ముఖ్యమంత్రిగా ఉంటేనే వారికి చాలా సంతోషంగా ఉంటుంది. అలా కాకుండా నచ్చని నాయకుడు ముఖ్యమంత్రిగా ఉంటే వారికి కడుపులో గ్యాస్ పుడుతుంది, ఇబ్బంది పడిపోతూ ఉంటారు గ్యాస్తో. ఎందుకంటే ఆ యావ ఆ యొక్క ద్వేషంతో వారికి గ్యాస్ పెరిగిపోతుంది. అలాంటి వారిని మనం చూసుకుంటే ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారి పేరు చెప్పడానికి ఎలాంటి సందేహం అవసరం లేదు. ఆయన ఎప్పుడూ ఎలాంటి కథనాలు రాస్తారు, ఎవరి మీద ద్వేషంతో ఉంటారనేది రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలతో పాటు భారతదేశమంతా తెలుసు. గతం నుంచి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారు ఆ కుటుంబానికి వ్యతిరేకంగా వార్తలు రాయడం, విష ప్రచారం చేయడం, వారు ఫ్యాక్షనిస్టులు అంటూ ప్రచారం చేయడం, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి చెందిన సభ్యులు ఎవరైనా ముఖ్యమంత్రి అయి రాష్ట్రాన్ని పరిపాలిస్తే ఎందుకు పనికిరారని, ప్రజలను పట్టించుకోరని, పూర్తిగా రాష్ట్రం సర్వనాశనం అయిపోతుందని ఇలా ప్రజల్లోకి తీసుకెళ్ళి విష ప్రచారం చేయడం అన్నది ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారు ఎప్పటి నుంచో చేస్తున్న పని. అది అందరికీ తెలుసు. ఈ మధ్య హైదరాబాదు జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నిక జరిగింది. ఆ ఎన్నికకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా సంబంధం ఉందా? ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలిచారు. ఈ విజయంలో కూడా చంద్రబాబు గారి పాత్ర ఉంది. అక్కడ బీఆర్ఎస్ ఓడిపోవడానికి జగన్మోహన్ రెడ్డే కారణం అనే విధంగా ఆయన ఆర్కే కొత్త పలుకు రాయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నిక జరిగితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం అంటే అక్కడ బీఆర్ఎస్ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానిస్తున్నారంట. దాంతో అక్కడ ఓటర్లు కాంగ్రెస్ పార్టీకి దగ్గరయ్యారు, బీఆర్ఎస్కు దూరమయ్యారంట. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక కేసుకు సంబంధించి చంద్రబాబు గారిని జైల్లో వేయడం జరిగింది. ఆ సమయంలో హైదరాబాద్లోని తెలుగుదేశం పార్టీ అభిమానులు ప్రదర్శనలు చేశారు. దానిపైన అప్పట్లో కేటీఆర్ గారు హేళనగా మాట్లాడారంట. అది వారు మనసులో పెట్టుకున్నారు. ఇప్పుడు ఉప ఎన్నిక వచ్చింది కాబట్టి ఇక్కడ ఎవరైతే తెలుగుదేశం పార్టీని అభిమానిస్తున్నారో వారందరూ బీఆర్ఎస్కు ఓట్లు వేయకుండా కాంగ్రెస్ పార్టీకి వేయడంతో ఆ పార్టీ గెలిచింది అనేది రాధాకృష్ణ గారు చెప్తున్నారు. ఇక్కడ కూడా చంద్రబాబు గారికి వెలివేసిన ఇయ్యాల, ఆయన పాత్రతోనే హైదరాబాద్ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది అనే ప్రచారం ఒకటి చేయాల. భారతదేశంలో ఎక్కడ ఏది జరిగినా మంచి అయితే చంద్రబాబు గారికి క్రెడిట్ ఇవ్వాలి, అదే చెడు అయితే జగన్మోహన్ రెడ్డికి ఆపాదించాలి. ఇది ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారు చేసే పని. ఆయన జూబ్లీ హిల్స్ ఎన్నికల గురించి కథనం రాయాలనుకున్నారు, రాయొచ్చు. మరి బీఆర్ఎస్కు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏంటి సంబంధం? ఒక రాష్ట్రంలో ఉప ఎన్నిక జరుగుతుందంటే అధికార పార్టీ గెలవడం అన్నది మామూలే. అసలు ఉప ఎన్నిక వస్తే అధికార పార్టీని కాదని ప్రతిపక్ష పార్టీ గెలవడం అనేది అసాధ్యం. ఇది చిన్న పిల్లవాడిని అడిగినా తెలుసు. ఇది కూడా రాధాకృష్ణ గారికి తెలియదేమో. ఏ రాష్ట్రంలోనైనా ఉప ఎన్నిక జరిగితే అధికార పార్టీ ఓడిపోతే ఆ పార్టీకి విలువ ఉంటుందా? తర్వాత రాబోయే ఎన్నికల్లో ఆ పార్టీని గెలిపించడానికి ఓట్లు వేసే అవకాశం ఉంటుందా? ఉండదు. ఖచ్చితంగా ఏ రాష్ట్రంలో ఉప ఎన్నిక జరిగినా అధికార పార్టీయే గెలుస్తుంది. అయితే హైదరాబాద్ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ఓకే, మంచిది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు తన సత్తా చాటుకున్నారు. తనపై విమర్శలు చేసేవారికి ఉప ఎన్నిక ద్వారా ఒక సమాధానం అయితే రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు. ఇది చాలా మంచిదే. ఎందుకంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై చాలామంది ఆయన సీఎంకు సరికాదు అనే విధంగా కొంతమంది వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆ వ్యాఖ్యలకు సమాధానం చెప్పేలా జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నిక కాంగ్రెస్ పార్టీ గెలవడం రేవంత్ రెడ్డి గారికి చాలా ముఖ్యం. గెలిచారు, చాలా సంతోషం. అలాంటప్పుడు ఆయన్ని గురించి పొగడాలి కానీ మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారు చెప్పేదేంటి? ఆంధ్రప్రదేశ్లో బీఆర్ఎస్ అభిమానించే జగన్ రెడ్డికి ఏ గతి పట్టిందో తెలిసాక కూడా కేసీఆర్ కుటుంబం జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉండడం, రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, అప్పుడు అందరి పని పడతామని కేటీఆర్ గారు అహంభావంగా మాట్లాడుతున్నారు. అలాగే జగన్ రెడ్డి గారిని అభిమానిస్తే జూబ్లీ హిల్స్లో ఓట్లు పడవని తెలిసి కూడా కేటీఆర్ జగన్మోహన్ రెడ్డినే అభిమానిస్తున్నారు. తెలంగాణలోని పలు నియోజకవర్గాలలో తెలుగుదేశం పార్టీకి అభిమానులు ఉన్నారు. అక్కడ చంద్రబాబు గారిని ఎవరైనా అవమానించినా, రాజకీయంగా ఆయనకు నష్టం కలిగించాలని చూసినా ఆ ఓట్లన్నీ బీఆర్ఎస్కి పడవు. కాబట్టి కేసీఆర్ కుటుంబం చంద్రబాబు గారిని ఎప్పుడూ విమర్శించకూడదు, ఆయన గురించి గొప్పగా చెప్పాలి అనే ఉద్దేశంలో రాధాకృష్ణ గారు ఉన్నారు. అలాగే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని బీఆర్ఎస్ పార్టీ అభిమానిస్తే ఆ ప్రాంతంలో తీవ్రంగా నష్టపోతారు. జగన్మోహన్ రెడ్డిని మీరు అభిమానించొద్దు, జగన్మోహన్ రెడ్డికి దూరంగా ఉండండి అనే విధంగా రాధాకృష్ణ గారు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఒక మనిషి మీద ద్వేషం, యావ, కోపం ఇలాంటివి ఉండడం అనేది సహజం. ఒకరికొకరు నచ్చకున్నప్పుడు మామూలుగా ఉంటాయి. కానీ ఇతను మీడియా అధిపతి, కానీ ఒక రాజకీయ నాయకునిలాగా రాధాకృష్ణ వ్యవహరిస్తూ ఉంటారు. ఆయన ఎప్పుడు చంద్రబాబు గారి గురించి గొప్పగా మాట్లాడాలి, జగన్మోహన్ రెడ్డి గురించి తక్కువ చేసి మాట్లాడాలి. ఆయన ఉద్దేశం ఇది. హైదరాబాదులోని జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నిక జరిగితే అక్కడ బీఆర్ఎస్ ఓడిపోతే జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించడం వల్లే బీఆర్ఎస్ ఓడిపోయింది. అక్కడ బీఆర్ఎస్ గెలిస్తే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం పెరుగుతుంది కాబట్టి అక్కడ తెలుగుదేశం పార్టీ అభిమానులు బీఆర్ఎస్కు ఓట్లు వేయలేదు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పదహారు వేల ఓట్ల మెజార్టీతో గెలిచింది. ఆ ఓట్లన్నీ తెలుగుదేశం పార్టీ అభిమానులు వేయడం వల్లే గెలిచింది. ఇది రాధాకృష్ణ గారు చెప్తున్నది. ఆయన మీడియా పరంగా రాస్తున్నారా, రాజకీయ నాయకునిగా రాస్తున్నారా, అసలు ఆయన చేసే ప్రచారం ఏంటి? చంద్రబాబు గారి గురించి గొప్పలు చెప్పుకోవాలంటే ఆయన ఇష్టం అది. ఆయన్ను పొగడడానికి మరొకరిని బలి చేస్తూ ఉండడం అనేది ఇదేం మీడియా, ఇవేం రాతలు? మీకు చంద్రబాబు గారంటే ఇష్టం, అభిమానం. మీరు తెలుగుదేశం పార్టీ నాయకునితో సమానంగా ఆ పార్టీని అభిమానిస్తారు. ఆ పార్టీలో ఉన్న నాయకుల కంటే మీకు తెలుగుదేశం పార్టీ అంటే సత్యంత అభిమానం ఉంది. ఆ అభిమానాన్ని అలాగే ఉంచుకోండి. ఆ అభిమానాన్ని వేరే వారిపై ద్వేషం చూపించడానికి ఉపయోగించడం కూడా మంచిది కాదు. అన్ని రోజులు ఒకేలా ఉండవు. జగన్మోహన్ రెడ్డి గారంటే రాధాకృష్ణ గారికి ఎంత కోపం ఉందో అర్థం చేసుకోవాలి. మొన్న ఏమని రాశాడు, ఆయనకేదో మానసిక వ్యాధి ఉంది, అందుకే ఆయన అలా ప్రవర్తిస్తున్నాడు అన్నాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని, అక్కడ కేటీఆర్ గారిని, ఇద్దరిని అహంకారి అంటున్నాడు రాధాకృష్ణ. మరి ఆయనకు అహంకారం లేదా? ఆయన అభిమానించే నాయకుడు చంద్రబాబు గారి గురించి ఎప్పుడు పొగడ్తలతో ముంచెత్తడం, పైకెత్తడం, మిగతా వారిని కించపరచడం చేస్తున్నావు కదా, అది మీ అహంకారం కాదా? మీడియా అధిపతిని నన్ను ఎవరు ఏం చేయలేరు అనే భావంలో ఉండి మీరు ఇష్టారాజ్యంగా మీకు నచ్చని నాయకులపై కథనాలు రాస్తున్నారా లేదా, విష ప్రచారం చేస్తున్నారా లేదా అది చెప్పండి. మీరు చేస్తున్నది ఏంటి? మీడియా పని చేస్తున్నారా, రాజకీయం చేస్తున్నారా? అదేదో ప్రజలకు క్లారిటీ ఇవ్వండి. అలా కాకుండా ఎప్పుడు మీకు నచ్చని నాయకుని గురించి విష ప్రచారం చేయడం అనేది మానుకుంటే మంచిది. ఒక మీడియా వ్యవస్థలో ఉన్నారు మీరు, రాజకీయ నాయకుడు కాదనేది ఒక్కసారి గుర్తించాల్సిన అవసరం ఉంది. మీకు జగన్మోహన్ రెడ్డి గారిపై కోపం ఉంటే అది రాతల ద్వారా రాస్తున్నారు, కానీ ప్రజలు నమ్మాలి. ప్రజలు వద్దనుకున్నారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పక్కన పెట్టారు. రేపు కూటమి పాలన సరిగా లేకపోతే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందేమో ఎవరికి తెలుసు. ఎన్ని చెప్పినా కొన్ని బ్రతుకులైతే మారవు. అందులో ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారు అస్సలు మారరు. ఆయనకి ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారంటే ద్వేషమే. రాధాకృష్ణ గారు వ్యతిరేక ప్రచారం చేయడం వల్ల, ఏదేదో లేనిపోని కథనాలు రాయడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోరు. అలా అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేవారు కాదు. గతం నుంచి జగన్మోహన్ రెడ్డి గారిపై ఎన్నో విష ప్రచారాలు పుంకాను పుంకాలుగా ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ రాశాడు, అయినా ప్రజలు నమ్మలేదు. కాబట్టి రాధాకృష్ణ గారు అనుకున్నదే జరుగుతుందని అహంకారిగా వ్యవహరిస్తూ జగన్ గారిపై ఇలా విషవార్తలు రాస్తూ ఎక్కడ ఏది చెడు జరిగినా అది జగన్ గారికి అంటగడితే చివరికి నష్టపోయేది కూడా మీరే. ప్రజలు అన్నీ చూస్తూ ఉంటారు.